Hi friends, welcome to Sukanya Vlogs. ఈ వీడియోలో Street style punugulu idli పిండితోటి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీని కాంబినేషన్లో కొబ్బరి పల్లి చట్నీ ఇది కూడా చూపిస్తాను ఎలా చేయాలో. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. నేను మార్నింగ్ చేశాను కాబట్టి నేను ముందు రోజు నైటే ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు బియ్య పిండి, ఒక స్పూన్ వరకు మైదా పిండి, పెరుగు, ఈ మూడు యాడ్ చేసి నైటే కలిపి పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేద్దామని చెప్పి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మార్నింగ్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, మనకి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుందాం అనుకుంటే మార్నింగ్ ఇడ్లీ పిండిలో మైదా పిండి, బియ్య పిండి, పెరుగు ఈ మూడు యాడ్ చేసి కలిపి పెట్టుకోండి. చేసుకునే ముందు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, అలా అయినా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక మనకి నచ్చిన సైజులో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని స్పూన్ తోటి అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇలా ఈ కలర్ వచ్చాక తీసేసేయాలి. ఇంతే అండి, సింపుల్ Street style punugulu. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వెంటనే వేయకుండా మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2-3 మినిట్స్ ఆగాక వేయాలి. ఇంతే అండి, సింపుల్ Street style punugulu. సేమ్ మనం బయట ఎలా కొనుక్కుంటే ఎలా ఉంటాయో టేస్ట్ అలానే ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చేసినట్టుగా. నెక్స్ట్ దీని కాంబినేషన్గా కొబ్బరి పల్లి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఒక చిన్న గిన్నెడు వరకు పచ్చి కొబ్బరి వేసాను. ఇది కొంచెం ఒక 2-3 మినిట్స్ ఆగాక నెక్స్ట్ పల్లీలు కూడా అదే గిన్నెతోటి తీసుకున్నాను. ఇవన్నీ వేగినాక కొంచెం వేగాలి. 2-3 మినిట్స్ వేగినాక మనం కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను నాలుగు తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇవన్నీ వేగాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
తాలింపు కోసం అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవి వేసుకొని ఇవి వేగినాక కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్ kobbari palli chutney, street style punugulu. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. Thank you friends.